ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి పద్దెనిమిదవ శ్లోకం. తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వాముర్వీమరుణిమణిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్రస్యద్వనహరిణశాలీననయనాః సహోర్వస్యావశ్యాః కతి కతి న గీర్వాణగణికాః. ప్రతిపదార్థము: హే భగవతి, ఓ భగవతి తల్లి, తరుణతరణి ఉదయభానుని యొక్క శ్రీ సరణిభిః కాంతి కిరణముల వలెనున్న తే నీ యొక్క తనుఛాయాభిః శరీరము యొక్క కాంతుల చేత దివం ఉర్వీం సర్వాం ఆకాశము భూమి సమస్తము అరుణమణి మగ్నాం అరుణవర్ణముతో మునిగిన దానిగా యహ స్మరతి ఏ సాధకుడు స్మరిస్తాడో అస్య అట్టి సాధకుడికి త్రస్యత్తు బెదురుపాటుతో తొట్రుపడుచున్న వనహరిణః అడవి లేళ్ల యొక్క శాలీన నయనాః సిగ్గుపడుతున్న కన్నులతో అనగా చూపులతో గీర్వాణ గణికాః దేవవేశ్యలగు ఊర్వశ్యా సహ ఊర్వశి మొదలైనటువంటి కతి కతి ఇంకా ఎందరో అప్సరసాహ అప్సరసలు నవశ్యాహ్ భవతి లొంగని వారు కారు. ఇక్కడ కతి కతి తర్వాత అప్సరసాహ అప్సరసలు అంటే ఇంకా ఎందరెందరో అప్సరసలు అనేటువంటి అభిప్రాయాన్ని భావాన్ని వ్యక్తపరుస్తూ అప్సరసాహ అనేటువంటిది ఈ శ్లోకంలో లేదు, అది నేను యాడ్ చేశాను. చేయడం వల్ల దోషం ఏమీ లేదు, ఇంకా అర్థవంతంగా ఉంటుంది. ఊర్వశ్యాహ అప్సరసః అంటే ఊర్వశ్యా సహ అప్సరసః, ఊర్వశి మొదలైనటువంటి అప్సరసలు అని.
తాత్పర్యము: హే భగవతి, ఉదయ వేళల బాలభానుని లేత కాంతి పుంజములను పోల్చుచున్న నీ శరీర కాంతి సౌభాగ్యము చేత భూమి ఆకాశము సర్వము అరుణవర్ణముతో నిండిన దానిగా ఎవడు ధ్యానించుచున్నాడో ఆ సాధకునికి ఊర్వశితో సహా ఎందరెందరో అప్సరసకాంతలు లోబడని వారు కారు. అంటే అందరూ వశమై ఉంటారు అని అర్థం. ఇక్కడ మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం, మీకు గుర్తుందో లేదో రోజు వినే వాళ్ళకి తెలుస్తుంది. సూర్యోదయానికి ముందు అరుణోదయం ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. అరుణోదయ సూర్యుడికి కిరణాలు ఉండవు. ఆయన ఎర్రు ఎరు బాగా ఎరుపు వర్ణముతో ఒక బంతిలాగా కనిపిస్తాడు. సూర్యోదయం అరుణోదయం అవగానే చూడండి మీరు, అలా కనిపిస్తారు సూర్యనారాయణుడు. ఆ అరుణోదయ సూర్యుని యొక్క ఎరుపుతో కూడినటువంటి అమ్మవారికి అరుణ అని పేరు వచ్చింది అని చెప్పారు. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? ఆ అరుణవర్ణముతో అంటే అమ్మవారి యొక్క వర్ణం అరుణవర్ణంతో భూమి ఆకాశము సమస్తము నిమగ్నం నిండి ఉన్నట్లుగా, అంటే మొత్తము ఎరుపుమయంగా ఎవరైతే స్మరిస్తారో, అంటే ఓన్లీ కలర్ అని కాదు ఇక్కడ, ఎరుపు అంటే ఇక్కడ అమ్మవారని తీసుకోవాలి. ఇదంతా అమ్మవారి యొక్క వర్ణము, శరీర కాంతి అని ఎవరైతే ధ్యానిస్తారో అటువంటి సాధకుడికి ఊర్వశ్యా సహా ఊర్వశితో మొదలైనటువంటి ఊర్వశి మొదలైనటువంటి దేవవేశ్యలందరూ కూడా వశమవుతారు అని చెప్పారు. ఇక్కడ అడవి లేళ్ళు అనే మాట ఎందుకు వచ్చిందంటే, మామూలుగా చూడండి లేడీ, అడవి లేడీ ఉంటుంది కదా, అది ఏదైనా ఒక అనుకోకుండా ఒక శబ్దం వచ్చినా, ఒక మంచి సంగీతం వినిపించినా అది అలా నిశ్చలంగా నిలబడిపోయి కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉంటుందన్నమాట. అదే కాదు, అడవి లేడీ యొక్క కళ్ళు చాలా అందంగా ఉంటాయట. ఇక్కడ ఊర్వశితో సహా మిగిలిన దేవవేశ్యల యొక్క కళ్ళు అడవి లేడి యొక్క కళ్ళులాగా సుందరమైన నేత్రాలతో కలిగినటువంటి వాళ్ళు అని చెప్తున్నారు. అటువంటి ఆ దేవవేశ్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ సాధకుడికి వశమయ్యి ఉంటారు అని చెప్పారు. అయితే ఇక్కడ ఊర్వశితో సహా అని ఊర్వశికి మొదటి స్థానం ఎందుకు ఇచ్చారు అంటే, మిగిలిన దేవ వేశ్యలందరూ కూడా అంటే రంభ, తిలోత్తమ, మేనక చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా బ్రహ్మదేవుడు సృష్టి వలన వచ్చిన వాళ్ళు. వాళ్ళందరినీ బ్రహ్మదేవుడు సృష్టిస్తాడు. ఊర్వశి శ్రీమన్నారాయణుని యొక్క ఊరువుల నుండి వస్తుంది, అందుకని ఆమెకి ఊర్వశి అని పేరు. ఊరువుల నుండి పుట్టింది కాబట్టి ఊర్వశి అని పేరు వచ్చింది. ఈ ఊర్వశి చాలా అందంగా ఉంటుందట. దేవవేశ్యల్లే కల్లా ఆమె చాలా అందగత్తి, శ్రేష్ఠురాలు కూడా అంట. ఈమె అందం ముందు మిగిలిన దేవవేశ్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా చిన్నబోతుంటారట. అటువంటి ఊర్వశి కూడా ఈ సాధకుడికి వశమై ఉంటుంది అని చెప్పారు. రెండవది, దేవతలు, దేవ దేవలోకంలో ఉన్నవారు ఎవరైనా సరే దేవతలు అనిమిషులు అంటారు వాళ్ళని. అనిమిషులు అంటే నిమిష అంటే కళ్ళు ఆర్చడం, రెప్ప వాల్చడం. అనిమిష అంటే రెప్ప వాల్చకపోవడం, కళ్ళు బ్లింక్ చేస్తారు కదా అలా అన్నమాట. ఇక్కడ దేవతలు అనేటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా కళ్ళు ఆర్చరు. ఎందుకంటే వాళ్ళకి మనస్సు ఎప్పుడూ కూడా ఏకాగ్రమై ఉంటుంది కాబట్టి కళ్ళు ఆర్చరు. మనకి భూలోకంలో ఎవరైనా ఉన్నారండి ప్రత్యక్ష సాక్షులు అంటే రమణ మహర్షుల వారు. ఆయన ఎప్పుడూ కళ్ళు ఆర్చేవారు కాదు కదా. ఎందుకండి మళ్ళీ మధ్యలో టాపిక్ మనం డైవర్ట్ చేస్తున్నాం అనుకోవద్దు, అమ్మవారి గురించే చెప్పుకుంటున్నాం కాబట్టి. మధుర మీనాక్షి అమ్మయ్య, ఆ అమ్మ పేరు మీనాక్షి. మీనా అంటే చేప, అక్షి అంటే కన్ను, చేప కన్ను అని అర్థం ఒక విధంగా. చేప కన్ను అని ఆ పేరు అమ్మవారికి ఎందుకు వచ్చింది అంటే, చేప గుడ్లు పెట్టి ఆ గుడ్ల వైపు తదేకంగా చూస్తూ ఉంటుంది, రెప్ప వాల్చకుండా తదేకంగా చూస్తూ ఉంటుంది. ఆ చూపు యొక్క శక్తి చేత, ఆ గ్రహణ శక్తి చేత ఆ గుడ్లలో నుండి చేప పిల్లలు బయటికి వస్తాయి. అలాగే మీనాక్షి అమ్మ కళ్ళు ఆర్పకుండా చూస్తుందట. చూపు చో చూపు చేతనే భక్తుడిని అనుగ్రహిస్తుందట. రమణ మహర్షుల వారు చిన్నప్పుడు మీనాక్షి అమ్మ దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు కారుస్తూ అలా కూర్చుండిపోయేవారట పొద్దున్నుంచి సాయంత్రం దాకా. అలా అమ్మవారి యొక్క దర్శనం కోసం ఆయన అంత ఆర్తితో విలపించడం వల్ల అమ్మవారి యొక్క అనంతమైన అనుగ్రహం ఆయన మీద ప్రసరించి అమ్మవారి యొక్క స్వభావమే రమణ మహర్షుల వారికి కూడా వచ్చిందన్నమాట. అమ్మవారు మీనాక్షి అంటే కళ్ళు, మీన చేప కళ్ళు ఆర్చదు కదా, అలాగే అమ్మవారు కూడా కళ్ళు ఆర్చరు.
అదే స్వభావం రమణ మహర్షుల వారికి కూడా వచ్చింది. ఆయన ఎప్పుడు కళ్ళార్చేవారు కాదంట. సో అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారంటే, దేవవేశ్యులు ఎప్పుడూ కళ్ళార్చినటువంటి దేవవేశ్యులు కూడా ఈ ఆకాశము భూమి సమస్తము అరుణవర్ణముగా నిండిపోయినటువంటి దానిగా ఏ సాధకుడైతే స్మరిస్తాడో ఆ సాధకుడిని చూసి ఈ దేవవేశ్యలు ఎప్పుడూ కళ్ళార్చిన వాళ్ళు కళ్ళారుస్తారు అని చెప్తున్నారు. అంటే ఏమని అర్థం? వాళ్ళ చూపు మరలుతుంది, వాళ్ళు మనస్సు తొట్టుపాటుకి లోనవుతుంది ఆ సాధకుడిని చూడగానే అని చెప్తున్నారన్నమాట. హరి ఓం.